Mahashivratri హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండుగ. ఇది శివ పార్వతుల వివాహం జరిగిన రోజు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా మహాశివరాత్రి వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడానికి సిద్ధమవుతున్నారు. పట్టిసీమ, పాలకొల్లు దివ్యక్షేత్రాల్లో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడానికి ప్రత్యేక ఏర్పాట్లు నిర్వహించారు. పట్టిసీమ, పాలకొల్లు దివ్యక్షేత్రాల్లో ప్రత్యేకమైన ఏర్పాట్లు నిర్వహించారు. ప్రత్యేకమైన పూజలు నిర్వహించి మహాశివరాత్రి రోజున జాగారం జాగారం మొదలు పెడుతుంటారు. ఈ మహాశివరాత్రి ఎన్నో అద్భుతాలు కలిగిస్తుందని భక్తులు కొలిచే దైవంగా ప్రార్థిస్తే ఖచ్చితంగా వాళ్ళ కోరికలు వారి కోరికలు కూడా తీరుతాయని, ఈ మహాశివరాత్రి రోజున పూజలు నిర్వహిస్తే ఖచ్చితంగా వాళ్ళ ఉన్నత స్థాయికి వెళ్తారని చెప్పేసి అంటున్నారు. కానీ మహాశివరాత్రి అంటే హిందువుల క్యాలెండర్ ప్రతి నెలలో వచ్చే శివరాత్రి మహాశివరాత్రి అంటారు. కానీ శీతాకాలం చివరిలో వేసవికాలం ముందు వచ్చే మేఘమాసంలో ఫిబ్రవరి లేదా మార్చి వచ్చే పదమూడు లేదా పద్నాలుగు రోజున మహాశివరాత్రిని కూడా పిలుస్తుంటారు. ఈ మహాశివరాత్రికి అనేక విశిష్టతలు ఉంటాయి.
పర్వదినం సందర్భంగా పూర్వంలో దేవతలు రాక్షసులు అందరూ దెబ్బలాడుకుంటూ అనేక రకాలుగా ఇబ్బందులు కలిగిస్తున్న కారణంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పోటీపడి నేను ముందుంటాను, నాదే ఆధిపత్యం ఉండాలి, నాదే ఉండాలి, నేనే దేవుణ్ణి, నేనే అన్ని రకాలుగా ఆ రక్షిస్తాను అని చెప్పేసి, లోకాన్ని రక్షిస్తానని చెప్పేసి ముగ్గురు ముగ్గురు ఆ వాదోపవాదనలు జరగటం జరిగింది. ఆ దాని మీద అయితే ఎవరు గొప్ప అనే దాని మీద ఒక లింగాకారం రూపంలో స్వామివారు వెలిసి మీరేం చేస్తారంటే మా విష్ణుమూర్తికి ఆ కింద అధోలోకంలో ఎక్కడ ఉందో అంతం చూడమన్నారు. పైన బ్రహ్మలో బ్రహ్మ బ్రహ్మేశ్వరుడికి అదే బ్రహ్మదేవుడికి అంతం చూడమన్నారు, ఆది చూడమన్నారు. ఈ రెండింటి గురించి వీరిద్దరూ కొంచెం అహంకారంగా ప్రవర్తించి ఇద్దరికిద్దరు ఆ ఏం పర్లేదని చెప్పేసి వెళ్ళిపోయారు. ఆ దాని పర్యవసానం ఎక్కడికి కనబడక, ఆది కనబడక, అంతం కనబడక ఏదో రకంగా సాక్ష్యాలు ఏవో రెండు రెండు రకాల సాక్ష్యాలు తీసుకొచ్చి చూపించారు. అవన్నీ చూసిన తర్వాత స్వామివారు నీకు అంతము తెలీదు, ఆది తెలీదు, కరెక్ట్గా మీరు కొన్ని కొన్ని విషయాల్లో అహంకారంగా ప్రవర్తించారు కాబట్టి ఆదిదేవుడిని నేనే అవుతాను అని చెప్పేసి ఆ పర్వదినం మహాశివరాత్రి రాత్రి లింగోద్భవ కాలం అంటే రాత్రి పన్నెండు గంటల టైంలో లింగం ఉద్భవించింది కాబట్టి మహాశివరాత్రి రోజు విశేషంగా రాత్రిపూట అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. దానివల్ల ఏంటంటే రసాలు అభిషేకాలు జరుగుతాయి, విభూది, గంధం, తర్వాత పసుపు కుంకుమ అన్ని రకాల అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్క రసానికి ఒక్కొక్క అభిషేక ద్రవ్యానికి ఒక్కొక్క రకమైన ఫలితాలు ఉంటూ ఉంటాయి. ఆవు పాలతో చేస్తే ఆరోగ్యం అని, పెరుగుతో చేస్తేమో వృద్ధి అని, తర్వాత నెయ్యితో చేస్తే యశస్సు అని, తర్వాత తేనెతో చేస్తే ఐశ్వర్యం అని, తర్వాత లక్ష్మీదేవి కటాక్షం అని పంచదార, ఇలాగ రసాలు నిమ్మరసంతో చేస్తే శత్రుపీడ అంటే శత్రు దోషాలన్నీ పోతాయని చెప్పి, అలాగే ఇలా రసాలతో రకరకాలుగా వాటి యొక్క ఫలితాల్ని ఇవ్వటం జరిగింది. దాని మీద మహాశివరాత్రి రోజు ఉదయం నాలుగు గంటల నుంచి మొదలుపెట్టి పంచామృతాలు, రసాలు, వివిధ రకాల అభిషేకాలతో పాటు రాత్రి పది గంటలకి లింగోద్భవ కాలంలో ఏకాదశ రుద్రాభిషేకం కూడా జరుగుతుంది. అది అన్ని ప్రతి శివాలయంలోనూ కూడా విశేషంగా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే దాని యొక్క ప్రాముఖ్యత ఇప్పుడు మీకు చెప్పాను కాబట్టి, దాని మీద ఉద్భవించాడు కాబట్టి, ఆ సమయంలో ఉద్భవించాడు కాబట్టి ఆ సమయంలో స్వామివారిని సేవ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి దాని ద్వారా మన జీవితాలన్నీ సాఫల్యత పొందుతుంది కాబట్టి, జీవితాలన్నీ బాగుండాలి కాబట్టి, మన కుటుంబాలు మన వృద్ధి అంతే జరగాలి కాబట్టి, వంశవృద్ధి కూడా జరగాలని చెప్పేసి తరచుగా ప్రతి శివాలయంలోనూ మహాశివరాత్రి రోజు విశేషంగా వైభవంగా అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అలాగే.